హాయ్ హలో అందరికీ తెలుసు, నేను మీ సతీష్. మనకి ఇప్పుడు టైం వచ్చేసి ఆల్మోస్ట్ 2 గానికి వచ్చింది. ఇప్పుడు మనము ఎడా ఎంవి మాల్ దగ్గర ఉన్నాం, కొండాపూర్. ఇక్కడ అసలు యాక్చువల్లీ వీడియో ఎందుకు పెడుతున్నా అంటే, ఇక్కడ నేను వస్తూ వస్తూ ఆర్డర్ల కోసం చూస్తుంటే ఎంత మనకి ఇప్పుడు 26 ఏమైంది అంతే. ఓ 3 ఆర్డర్లు ఓలాలో కొట్టినా, మూడు కాదు 2 ఆర్డర్లు ఓలాలో కొట్టినా, ఒకటి ఊబర్లో కొట్టినా, 300 రూపీస్ అయింది అటు ఇటు. మనకి ఇక్కడ వస్తూ వస్తూ అక్కడ ఒక పోర్టర్ అన్న కనిపించిండు. ఒకసారి ఎట్లుందో తెలుసుకుందాం మనం. ఇప్పుడే కనిపించి ఎటు పోయిండు? ఇక బైక్ అయితే ఉంది ఇక్కడ చూడొచ్చు మరి. ఇక బైకు అన్న బైక్ ఉంది, వేడున్నాడు, లోపలికి వస్తున్నాడు, ఆ పార్క్ లోపలికి వస్తున్నాడు. ఇక చల్లా తిరుగుతున్నాడు అన్న వస్తున్నాడు, తెలుసుకుందాం మనం ఎంత అయిందో మరి. బ్రో బైక్ నీదేనా?
అదే అన్న, జస్ట్ పొద్దున్న మార్నింగ్ వచ్చిన ఇప్పటివరకు ఆర్డర్లు ఏం లేవు.
ఎంత అయింది ఇప్పటికి?
248.
ఎన్ని గంటలకు వచ్చినావు? ఎన్ని గంటలకి?
మార్నింగ్ 9 గంటలకి.
ఇప్పుడు ఎంత? 2 అవుతుంది ఆల్మోస్ట్. లంచ్ అయిందా మళ్ళీ?
లంచ్ లేదు, ఏం లేదు.
లంచ్ 2:40 అయింది. ఏడుంటావు?
మేము ఇంటికా నేను ఆ గాజులరామారం నుంచి అన్న.
ఎక్కడికి వచ్చినావు? గాజుల ఇదే కొండాపూర్ దగ్గర ఉన్నావు.
అవునా?
2:40 అయింది. ఎట్లా రోజు ఇట్లా ఉంది? ఈ రోజు మాత్రమేనా?
రోజు అంతే అన్న.
ఏమేమో ఓన్లీ పోటర్ ఒకటేనా?
ఓలా, ఊబర్.
అన్నీ చేస్తావు. కానీ ఏమేమి కొట్టిన ఇప్పుడు నువ్వు?
ఇప్పుడు ఓలా ఏం కొట్టలే, ఓన్లీ పోర్టర్ కొట్టినా వచ్చినా.
26 రూపీస్ అయింది అంతే, 2 గంటల వరకు.
అంతే అన్న, అంతే.
మొత్తం సాయంత్రం ఎంత చేస్తావు మళ్ళీ?
సాయంత్రం దాకా అయితే 1000 రూపాయలు, 1200 అవుతాయి అన్న.
అది మ్యాటర్. ఇక ఇట్లా ఉంది అన్న పరిస్థితి. ఇది పేరేందన్నా? పేరు చెప్పరా?
నా పేరు వెంకటేష్ అన్న.
వెంకటన్న, వెంకటన్న భాయ్ చూసుకోండి. ఇప్పుడు అన్న కోసం కొంచెం ఒక లైక్ చేయండి అందరూ.
ఓకే.